హలో అందరికీ, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఒక egg recipe అయితే చూపిస్తానండి. దాని పేరు వచ్చేసి కోడిగుడ్డు ఉల్లికారం అంటారు దీన్ని. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. మనకు జలుబు చేసినప్పుడు కానీ జ్వరం వచ్చినప్పుడు కానీ నోటికి ఏం తినబుద్ధి కాదు కదా, అప్పుడు ఈజీగా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా ఇష్టంగా తింటారనమాట అందరూ కూడా, చాలా బాగుంటుంది. అది కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి నేనైతే ఒక త్రీ స్పూన్స్ తీసుకుంటున్నానండి. గొడ్డు కారం అంటారు కదా, అది మూడు స్పూన్లు తీసుకున్నాను. అలానే ఒక వెల్లుల్లి తీసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు వెల్లుల్లి అనేది తోలు తీసుకుని కూడా వేసుకోవచ్చు. నేను నార్మల్గా తోలుతో సహా వేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నానండి ఆయిల్. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి నేను తిరుగుమూత గింజలు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు దీనిలోకి ఒక ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయలు నేను మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను. అలానే ఒక చిన్న పచ్చిమిర్చి తీసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని దీనిలోకి కొంచెం మనం పసుపు అయితే వేసుకుందాము. కొంచెం వేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పసుపును కూడా మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకున్న తర్వాత దీని మీద లిడ్ పెట్టేసి ఉడకనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ మొత్తం ఉడికిపోయేలాగా తిప్పుకోవాలి. చూసారు కదా, ఇంకొంచెం ఉడకాలన్నమాట ఉల్లిపాయ అనేది. ఇప్పుడు దీన్ని ఒకసారి తిప్పుకున్న తర్వాత మనం కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయ అనేది ఫాస్ట్గా ఉడుకుతుంది. అందుకని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని లిడ్ పెట్టుకొని ఉడికించుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే ఉడికిపోయింది అనమాట ఉల్లిపాయ అనేది. ఇప్పుడు ఇంకొంచెం ఇంకా టూ మినిట్స్ లిడ్ పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, ఇది పూర్తిగా ఉడికిపోయింది అనమాట ఉల్లిపాయ అనేది. ఇప్పుడు దీనిలోకి మనం చూ నేను చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ మొత్తం సైడ్స్ కనుక్కొని మధ్యలోకి నేను ఐదు కోడిగుడ్లు వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఐదు కోడిగుడ్లు మధ్యలో వేసుకోవాలండి, సైడ్స్ కాకుండా మధ్యలో వేసుకుని ఆ egg మొత్తం కొంచెం కలిసేలాగా అక్కడ వరకే తిప్పుకుని నేను చూపిస్తున్న విధంగా ఇలా తిప్పుకున్న తర్వాత దాని మీద మనం లిడ్ అయితే పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలానే ఉడకనివ్వాలండి, కదిలించకూడదు. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, ఇప్పుడు ఇంకొంచెం ఉడకాలి, ఇంకో టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు చూస్తే దీన్ని మనం ఒక ఫోర్ పీసెస్ లా కట్ చేసుకుని మనం వెనక్కి తిప్పి నేను చూపిస్తున్న విధంగా ఇలా వెనక్కి తిప్పి కూడా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకోవాలి మొత్తం. ఈ విధంగా మొత్తం కూడా వెనక్కి తిప్పుకొని మొత్తం ఉడికించుకోవాలి. ఈ విధంగా రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా వెనక్కి తిప్పి కూడా లిడ్ పెట్టుకొని కొంతసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు అదంతా ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట అన్నిటినీ. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే దీన్ని మొత్తం ఫ్రై అవ్వనివ్వాలండి బాగా. చూస్తున్నారు కదా, మొత్తం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా egg మొత్తం బాగా ఫ్రై అవ్వ అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకోవాలి, సాల్ట్ అంతా కరిగే వరకు. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొంతసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా egg అయితే మొత్తం ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే ఇంకొకసారి ఉడికించుకొని ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే పూర్తిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక మనం కారం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో, ఇప్పుడు దాన్ని అయితే మనం వేసుకుందాము. వెల్లుల్లి కారం నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నానండి. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. నేను టూ స్పూన్స్ వేసాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కారం అంతా కలిసే విధంగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం కలిసే విధంగా తిప్పుకోవాలి. అంతేనండి, ఈజీగా టేస్టీగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది మనకి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా బాగా అయితే వస్తుందండి ప్రాసెస్ అనేది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends, thanks for watching this video. Thank you so much.